హాయ్ అండి, నేను dr ravikanth kongara, మీ ఫ్యామిలీ డాక్టర్. ఇప్పుడు వరదలు విజయవాడని కానీ ఆల్మోస్ట్ సౌత్ ఇండియా మొత్తంలో కృష్ణా నది పరివాహ ప్రాంతం అంతా కూడా భయంకరమైన వరదలు ఉన్నాయి. ఇంత వర్షాలు పడినప్పుడు ప్రజలకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఎంబీబీఎస్లో మా ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు. వర్షాలు ఫుల్గా పడ్డ టైంలో పొలానికి వెళ్తే అక్కడ ఒక వైరు తెగి నీళ్ళలో పడిపోయింది, కరెంట్ వైరు. దాన్ని వెళ్ళి ఇలా టచ్ చేయగానే కరెంట్ షాక్ కొట్టి చనిపోయారు. సో మిర్యాలగూడెంలో మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదరు అయోధ్య రామయ్య గారు అని ఆయన చనిపోయారు. నాగేశ్వరరావు అని మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్. చాలాసార్లు చాలా అలర్ట్గా ఉండాలండి, ఎందుకంటే ఈ వాటర్ వల్ల ఎక్కడెక్కడి నుంచో ఒక్క చుక్క చుక్క లీక్ అయినా షార్ట్ సర్క్యూట్స్ అవ్వటం, కరెంట్ షాకులు కొట్టడం, జాగ్రత్తగా ఉండాలి. అమ్మో మన మైండ్లో అదొకటి ఉండాలి, ఓహో వర్షాలు పడినాయి, వరదలు వచ్చినాయి, వెళ్ళి దేన్ని పడితే దాన్ని స్టైల్గా పట్టుకుని చేతులు పెట్టి నిలబడతారు. నీ కాళ్ళు ఉన్నాయి కదా, కాళ్ళ మీద నిలబడరు, పక్కన దేని మీదో దాని మీద చేయి పెట్టి ఆనుకుని నిలబడతా ఉంటారు. ఒకసారి కరెంట్ స్తంభాలని పట్టుకుని నిలబడతా ఉంటారు, ఊరికే దాని మీద చేయి పెడతారు. దానికి షార్ట్ సర్క్యూట్ అయిందా, దానికి ఏమైనా వైర్ ఉందా ఏంటో తెలిస్తే తక్కువ మళ్ళీ కరెంట్ షాక్ కొట్టి ప్రాణాల మీద తెచ్చుకుంటారు. సో మనం ప్రతి అడుగు మన పిల్లలకు కూడా నేర్పించాలి. అరే వర్షం పడిందిరా, నువ్వు బయటికి వెళ్తున్నావా, ఏడబడితే ఆడ చూసుకున్నాడు, చూసుకుని వెళ్ళు, ప్రతి అడుగు జాగ్రత్తగా వెయ్యి, ఎక్కడ పడితే అక్కడ వైర్లు గీర్లు ఉంటాయి, దేన్ని పడితే దాన్ని అనవసరంగా ముట్టుకోబాకు అనేది ఒక జాగ్రత్త చెప్పామనుకోండి, ఖచ్చితంగా ఒక 10 చావులు కాపాడొచ్చు మనం. ఎందుకంటే చూస్తుంటాం కదా పాపం కరెంట్ షాక్ కొట్టి. సో కరెంట్ షాక్ కొట్టినా చెయ్యి కాలొచ్చు, కాలు కాలొచ్చు, కానీ ప్రాణం నిమిషంలో పోయేది ఎప్పుడో తెలుసండి. ఆ కరెంట్ అనేది ఎలక్ట్రిసిటీ కదా, మన హార్ట్ బీట్ అవ్వటానికి సిగ్నల్ కావాలి, ఆ సిగ్నల్ కూడా ఎలక్ట్రిసిటీయే. ఒక చిన్న ఈసీజీలో ఇలా వస్తుంది చూడండి, అది మిల్లీ వోల్ట్స్లో ఉంటుంది. మన యాక్షన్ పొటెన్షియల్స్ అని ఉంటాయి, మన సెల్ మన బాడీలో ప్రతి కణంలో యాక్షన్ పొటెన్షియల్స్ అని ఉంటాయి, అవి -90 మిల్లీ వోల్ట్స్లో ఉంటుంది. సో ఇంత పెద్ద కరెంట్ వస్తే హార్ట్ కరెంటుగా షాక్ ఇచ్చినట్టు ఆగిపోద్ది, గుండె ఆగిపోద్ది, దాని ఎలక్ట్రిసిటీని డిస్టర్బ్ చేస్తుంది. ఇది ఆగిపోయి సడన్గా కొంతమందికి రివైవ్ అవటానికి టైం పట్టుద్ది. ఒక 5 నిమిషాలు ఆగిపోయింది అనుకోండి, ప్రాణం పోద్ది. గుండె ఆగిపోయిన 45 సెకండ్లలో బ్రెయిన్ డ్యామేజ్ స్టార్ట్ అయిపోతుంది. ఒకసారి బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత గుండె దానంతట అది మళ్ళీ కొట్టుకున్నా ఉపయోగం ఉండదు. బ్రెయిన్ పర్మనెంట్ డ్యామేజ్ అయిపోయినా జీవోత్సవాల్లాగా ఉండిపోతారు. కాబట్టి ఫస్ట్ వర్షాలు పడ్డప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాల్సింది ఏంటంటే, first of all electricity points, వైర్లు దేని పడితే దాన్ని అనవసరంగా ముట్టుకోకుండా నిలబడిన చోట నిలబడటం, మనం చేయాల్సిన పనులు మాత్రమే మినిమలిస్టిక్గా ఉండాలి. అది నెంబర్ 1. నెంబర్ 2, కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని సపోజ్ నీళ్ళలోంచి నడవాల్సి వస్తే ఎక్కడ మ్యాన్ హోల్స్ ఉన్నాయో తెలియదు. ఇదివరకు హైదరాబాద్లో చాలాసార్లు నేనున్నప్పుడు వానలకి ఆ మ్యాన్ హోల్ డోర్స్ ఓపెన్ చేసి పెడతారు, టక్కున దాంట్లో పడిపోయి ఎక్కడో మూసీలో తేలిన సందర్భాలు ఉన్నాయి. పాపం చాలా భయంకరమైన ఇష్యూస్ అన్నమాట అవి. అసలు తలుచుకుంటేనే మనసంతా కాకావికం అయిపోయినట్టు అనిపిస్తుంది. సో అది ఇంకోటి జాగ్రత్త పెట్టుకోండి. ఏదన్నా వాటర్ ఉన్నాయి కదా అంటే వాటర్ ఉంది, వాటర్ కింద రోడ్డు ఉందని అనుకోవద్దు. మ్యాన్ హోల్స్ కూడా ఉంటాయి, మురికి కాలువలు కూడా ఉంటాయి. సడన్గా ఏ మురికి కాలువలో పడి చనిపోతే వినటానికి బాగోదు, ఆ చావు కూడా భయంకరంగా ఉంటుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత నీళ్లు ఇళ్లలోకి వస్తున్నాయి అనుకోండి, హయ్యెస్ట్ వీలైనంత వరకు సేవ్ చేయగలిగినవి. సపోజ్ ఒక గంటలో మోకాళ్ళంత ఎత్తు నీళ్ళు వచ్చేసినాయి అంట మా స్టాఫ్ అంతా చెప్తున్నారు వాళ్ళ ఇంటికి, వాళ్ళ ఇళ్ళలోకి ఫోన్ చేస్తే, ఉదయం 8ంటికి బాగానే ఉంది సార్, 9ంటికల్లా మోకాళ్ళలోతు నీళ్ళు వచ్చేసినాయి అని అన్నారు. అది నడుములోతు ప్లస్ ఫస్ట్ అంతస్తు అంటే 10-15 అడుగులు ఎత్తు వచ్చేసింది. వాళ్ళకి టైం ఉన్నోళ్ళు టక్టక ముఖ్యమైన టీవీలు అవి తీసి ఫస్ట్ ఫ్లోర్లో కానీ మిద్దె పైన కానీ పెట్టుకున్నారు, కాపాడుకోగలిగారు. కొంతమంది అవన్నీ తడిచిపోయినాయి, పాడైపోయినాయి, బళ్ళు పాడైపోయినాయి, కార్లు పాడైపోయినాయి. కాబట్టి తెలివిగా ఉన్నప్పుడు ఏంటంటే ఎప్పుడైనా ఉన్న దాంట్లో హైయెస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోతే యూజువల్గా ఇక మరీ 10 అడుగులు దాటి వర్షం వచ్చేసి మనల్ని కొట్టుకుపోయే అవకాశం చాలా తక్కువ, అరుదుగా ఉంటుందండి. మనం ప్యానిక్ అవ్వకూడదు. ప్లస్ అలానే నీళ్ళలో ఏదో వెళ్ళిపోదాం అని చెప్పి సడన్గా ప్రవాహంలోకి వెళ్ళిపోయి రోడ్డు మీద ఈత రాని వాళ్ళు అయితే కొట్టుకుపోతారు, జాగ్రత్త. అందుకని నీళ్లతో రిస్క్ తీసుకోవద్దు. సో చాలామంది వాటర్ ప్రవాహాన్ని చాలా తక్కువ అంచనా వేస్తారండి. ఇప్పుడు మీరు చూసినట్లయితే నేను మా నాన్నగారు ఆగస్ట్ 18న చనిపోయారు లాస్ట్ ఇయర్. సో మొన్న 1వ తారీఖు ఆయనది సంవత్సరికం, ఏది తిథుల ప్రకారం అలా వచ్చింది. సో 1వ తారీఖు గుంటూరులో సంవత్సరికం జరిగింది. నేను గుంటూరు వెళ్ళాల్సి వచ్చింది మా అన్నయ్య వాళ్ళ దగ్గర. సో ఫుల్ వరద, కాజా టోల్ ప్లాజా దగ్గర మొత్తం వరద, నడుము లోతు నీళ్ళు ఉన్నాయి, ఎవరు ఆగట్లే, వెళ్ళిపోతానే ఉన్నారు. కాజా టోల్ ప్లాజాకి కుడిపక్క పడ్డ వాటర్ అంతా కూడా ఎడం పక్కకి వెళ్ళాలి, అంటే మనకి సముద్రం వైపు వెళ్ళాలి. సముద్రం ఏ వాటర్ అయినా చివరికి చేరాల్సిన సముద్రంలోకే కదా. సో సముద్రం వైపు వెళ్ళాలి, అది మనకి తూర్పు వైపు. పడమర వైపు ఉన్న వాటర్ అంతా కూడా నిండిపోయి ఓవర్ఫ్లో అవుతూ ఉంది. ఓవర్ఫ్లో అవుతూ ఉంటే ఇంకా వెనక్కి వెళ్ళిపోదామా, మధ్యలో ఉన్నాం ట్రాఫిక్. ఇంకా కార్లో మా డ్రైవర్ అది వెళ్తుంటే నేను కారు దిగి అసలు ముందు ఎలా ఉంది అని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటా, ఓకే అందులో చాలా పెద్ద పెద్ద కార్లు, బిఎండబ్ల్యూలు, బెంజ్లు, మామూలు కార్లు అన్నీ కూడా ఏమవుద్దులే, మోకాలెత్తు వాటరే కదా, వెళ్ళిపోదాం, స్పీడ్కి వెళ్ళిపోదాం అని వెళ్ళిపోతూ ఉన్నారు. మోకాళ్ళ లోతు వరకు అయితే పర్లేదు, ఇంకొంచెం లోపలికి వెళ్ళగానే ఇంత ఎత్తు ఉంది, 4 అడుగులు ఉంది. ఎప్పుడైతే కారు 3 అడుగులు వాటర్లోకి వెళ్తుందో కాలు తేలిపోద్ది, కారు టైరు భూమి మీద ఉండదు. ఎందుకంటే కారు లోపల గాలి ఉంటుంది కదా, దాని బరువు తక్కువ ఉంటుంది. సో వాటర్ కన్నా డెన్సిటీ తక్కువ ఉంటుంది కాబట్టి కారు తేలిపోతే ఇంకా ప్రవాహంతో పాటు కారు వెళ్ళిపోతుంది. అలాగే ఒక టీచర్, ఇద్దరు స్టూడెంట్స్ చచ్చిపోయారు ఆ కారు అలా కొట్టుకుపోయి. ఏముందిలే వెళ్ళిపోతుంది అనుకుంటారు, మోకాళ్ళ లోతు కన్నా తక్కువ ఉంటే వెళ్తుందండి. ఇప్పుడు మన ముందు వెళ్ళే వెహికల్ చూసుకోవాలి, ఓహో అది మోకాలు కన్నా తక్కువ హైట్ ఉంది, దాంట్లో వెళ్తుంది, అది దాని టైరు నేల మీద ఉంది అంటే వెళ్ళొచ్చు. మోకాలు కూడా రిస్కే, అంత అవసరం ఏముంది, సో వీలైనంత వరకు. సో ప్లస్ ఒక్కోసారి రోడ్డుకి ఎడం పక్క కుడి పక్క చూసామనుకోండి, కుడి పక్క హైట్ ఉంటుంది డివైడర్ వైపు, ఎడం పక్క కొంచెం స్లోప్ ఉంటుంది. ఎప్పుడు కూడా రెయిన్ వాటర్ ఇలా వెళ్ళటానికి ఒకవైపు ఎత్తు, మనం రెండో హాఫ్లో వెళ్తే ఇంకొంచెం సేఫ్గా ఉండే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడు కూడా మోకాలు కన్నా తక్కువ వాటర్ ఉంటే రిస్క్ చేయొచ్చు, కానీ మోకాలు కన్నా హైట్ ఎక్కువ ఉన్న వాటర్ ఉంటే కనుక ఎప్పుడు రిస్క్ చేయొద్దండి. ప్లస్ అతి ముఖ్యమైనది, అందరూ బండ్లు కానీ కార్లు కానీ పాడైపోయేది ఏంటంటే ఎప్పుడైనా మోకాలంత వాటర్లో వెళ్ళొద్దని చెప్తున్నాను. పొరపాటున వెళ్తున్నారు, వెళ్ళాల్సి వచ్చింది, ముందు ఒకళ్ళు బండి మీద వెళ్ళిపోతున్నారు, ఓహో వాళ్ళ వెనకాలే కదా మనం వెళ్ళిపోవచ్చు, ముందు ఒక కారు వెళ్తుంది వాళ్ళ వెనకాలే కదా మనం వెళ్ళిపోవచ్చు అని అనుకుంటారు. దీనికి డ్రైవ్ చేసే వాళ్ళకి చాలా సింపుల్ లాజిక్ అండి. ఆ లాజిక్ ఏంటంటే, ఎప్పుడు వాటర్లో డ్రైవ్ చేస్తున్న కారు కానీ బండి కానీ ఆగకూడదు. ఆగిందంటే అంతే సంగతి, బండి ఫస్ట్ ఆగకూడదు. ఆగితే ఏమవుతుంది, సైలెన్సర్లోకి వాటర్ వెళ్ళిపోయి ఇంజన్లోకి వెళ్ళిపోద్ది, ఇంకా స్టార్ట్ అవ్వదు, మొత్తం బండి ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి ఆగకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఎప్పుడు ఆగకుండా ఉంటుంది, లో గేర్లో వేయాలి, ఫస్ట్ గేర్లో ఉండాలి ఎప్పుడు బండి. ఫస్ట్ గేర్లో వేసి ఎక్కువ రైస్ చేయాలి. ఎక్కువ రైస్ చేస్తుంటే అంత తొందరగా ఆగదు. సో ఎప్పుడైనా వాటర్లో వెళ్ళేటప్పుడు కారు నడిపే వాళ్ళైనా బండి నడిపే వాళ్ళైనా ఎక్కువ బర్రను రైస్ చేసుకుంటే ఆ కొంచెం వాటర్ దాటే వరకైనా ఉంటే ఆ సైలెన్సర్లోకి వాటర్ వెళ్ళదు, అది ఎక్కువ పొగ వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ ఒక్కటి నోటీస్ చేయండి. సో అది చేసుకుంటే మీ బండిని మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. ముందు వెళ్ళిపోయాడు హీరోయిజంగా వెళ్ళి సెకండ్ గేర్లో థర్డ్ గేర్లో ఉండి గుడు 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 ఆగిపోయింది, మళ్ళీ స్టార్ట్ అవ్వక పాపం చాలామంది బళ్ళు పాడైపోయినాయి. నాకు తెలిసే నేను చూసే ఆ వాటర్లో నెట్టుకుంటే వెళ్తూ ఉన్నారు పాపం. సో హీరోయిక్గా చేయకండి.
కామన్ సెన్స్ వాడండి. ఇవన్నీ కామన్ సెన్స్ పాయింట్స్, నేను అబ్జర్వ్ చేసిన చిన్న చిన్న పాయింట్స్. అన్ఫార్చునేట్లీ ఎవరు వీటి గురించి మాట్లాడట్లేదు, అందుకని నేను చేయాల్సి వచ్చింది ఈ వీడియో. ఇంకా జాగ్రత్తలు ఏంటంటే అంటువ్యాధులు. అంటువ్యాధుల్లో వాటర్ వల్ల వచ్చేవి, దోమల వల్ల వచ్చేవి, రెండే రకాలు, రెండే కేటగిరీస్. మూడోది ఏంటి? ఎయిర్ బార్న్. అంటే ఏంటి? కోవిడ్ లాగా జలుబు దగ్గు వస్తుంది కదా, ఒకరి నుంచి ఒకరికి తుమ్మితే డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్స్. ఈ మూడు రకాలే ఉంటాయి అంటువ్యాధులు. సో యూజువల్గా చలికాలంలో మనకి జలుబు దగ్గులు ఎక్కువ వస్తే వానాకాలంలో కూడా రావచ్చు. ఓకే, అది అంత ప్రాణాంతకమైనంత భయంకరంగా ఉండవు యూజువల్గా, అంత భయపడక్కర్లా. కానీ అంటువ్యాధులు మలేరియా కానీ, డెంగీ కానీ, చికెన్ గున్యా కానీ, కలరా కానీ, టైఫాయిడ్ కానీ ఇవి భయంకరంగా రావచ్చు. ఒకేసారి 100 విరోచనాలు అయితే ఇంకేముంది, బాడీలో వాటర్ అంతా అయిపోయి కిడ్నీలు ఫెయిల్ అయ్యి చనిపోయే అవకాశం ఉంటుంది. వాటర్లాగా వెళ్ళిపోతుంది. అతిసార వ్యాధి అంటారు కదా, అది ఎందువల్ల వస్తుంది? కలరా వచ్చిన వ్యక్తి విరోచనం మనకి వాటర్లో తాగే వాటర్లో కలిసిందనుకోండి, ఏముంది, వాటర్ సరిగ్గా ప్యూరిఫై చేయలేదు. మన మంచినీళ్ళ పైపులన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి చూసారా మీరు ఒకసారి? మీ ఇంటి బయటకు వెళ్ళి మీకు వచ్చే మున్సిపల్ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి చూడండి. అటు తిరిగి ఇటు తిరిగి ఆ డ్రైనేజ్ పక్కనే వేసి ఉంటాయి. డ్రైనేజ్ వాటర్ లైన్లు, డ్రైనేజ్ లైన్లు, ఈ మంచినీళ్ళ పైపులు వాటి మధ్యలోంచి వస్తుంటాయి. ఎక్కడైనా ఒక చిన్న హోల్ పడిందంటే అంతే. కాబట్టి కంప్లీట్గా వాటిని నమ్మొద్దు. బయట వాటర్ ఎక్కడ తాగొద్దు, ఇంట్లో వాటరే తాగండి. ఇంట్లో వాటర్ కూడా కాచి వడపోయండి. సో అందరికి కిన్లీ వాటర్ బాటిల్ కొనుక్కోలేకపోవచ్చు, అనవసరమైన. ఇప్పుడు వాటర్కి 20 రూపాయలు పెడుతున్నాం అంటే ఎంత దౌర్భాగ్యమైన స్టేటో చూసుకోండి. ఎంత చండాలపు వాటర్ అయినా వడపోసుకుని రాత్రంతా బిందెలో పెట్టారనుకోండి, అడుక్కి కొంత సెడిమెంటేషన్ అవుతుంది. అంటే అడుగున మలినాలన్నీ అడుక్కు వచ్చేస్తాయి కదలకుండా వస్తే. పై వాటర్ అన్నీ పోసుకుని నదిలో వాటర్ అయినా కంటామినేటెడ్ వాటర్ అయినా ఏం పర్లేదు, ఎంత చెత్త వాటర్ అయినా ఒకరోజు రాత్రి అంతా వేసి చిన్న పటిక వేస్తే అదంతా క్రిస్టలైజేషన్ అయ్యి అడుగునంతా తేట, పైన తేట నీళ్ళు ఉంటాయి, మంచి నీళ్ళు. ఆ నీళ్ళని పైవంతా తీసుకుని కింద సెడిమెంట్ తీసేసి ఆ పై వాటర్ని కాచి వడపోస్తే చాలు. అంటే ఎంతసేపు కాచి వడపోయాలి? బాయిల్ చేస్తే చాలు. ఒకసారి కనుక వేడి చేసి చల్లార్చుకుంటే కనుక చాలా వరకు సేఫ్ ఉంటాం. ఎంత ఇబ్బందులున్నా ఇంకా సరే, ఇంట్లోకి నీళ్ళు వచ్చేసినాయి, వరదలు వచ్చేసినాయి, కాచి వడపోయలేని పరిస్థితి అయితే ఉండదు అనుకుంటున్నాను. అది కూడా ఉందనుకోండి, ఆ 1-2 రోజులు ఏదైనా వాటర్ బాటిల్ తాగాలి, వాటర్ బాటిల్లో వాటర్ తాగాలి. ప్లస్ మనకి బాడీకి ఇమ్యూనిటీ ఉంటుంది. 100కి 90 పాళ్ళు 1-2 సార్లు తాగితే రాదులేండి. సో కాబట్టి ఇంకా అలాంటి తప్పని పరిస్థితుల్లో ఏం పర్వాలేదు 1-2 సార్లు, but try to avoid as maximum as possible. ఇప్పుడు రోడ్డు మీదకి వెళ్ళిన ప్రతిసారి యాక్సిడెంట్ అవ్వదు కదా, అలాగే మనం వాటర్ తాగినా, బయట వాటర్ తాగిన ప్రతిసారి దాంట్లో కలరా, మలేరియా, కలరాకి టైఫాయిడ్ ఉంటుందని అనుకోలేం కదా. కాకపోతే వీలైనంత ఎంత తగ్గిస్తే అంత మంచిది. సో ఇలాంటి సింపుల్ థింగ్స్ చేసుకుంటే సరిపోతుంది, రూపాయి ఖర్చు లేకుండా. ఇంట్లో కాచి వడపోచి బాయిలింగ్ వాటర్ అంటే బబుల్స్ రావాలన్నమాట.
సో వచ్చిన వాటర్ని చల్లార్చి తాగితే చాలు, పిల్లలకి ఏ అంటువ్యాధులు వచ్చే అవకాశం లేదు. వాటర్ ద్వారా వచ్చే వ్యాధులు. ఇంకా మిగిలిన ఏంటి, దోమల ద్వారా వచ్చాయి. దోమల ద్వారా వచ్చేది ఏముంది, దోమ తెరేసుకుని పడుకోవటమే. సో దోమ తెరేసుకుని పడుకోవటం అన్నిటికన్నా సేఫ్, సింపుల్. ఇంకా లేదు అంటే ఇంకా ఈ ఎవరో ఒకరిని ఇంకా సూపర్ మ్యాన్ లాగా ఇంట్లో ఆ బ్యాట్ పట్టుకుని ఇంట్లో అంతా తిరుగుతూ దోమలన్నీ చంపేసి అన్ని తలుపులు వేసుకుని జాగ్రత్తగా ఉండాలి. అది ఇంకొకటి. ఇంటి చుట్టుపక్కల వాటర్ చేరకుండా చూడటం అంటే అది మన చేతిలో లేదు, అది మన డ్యూటీ కాదు. మన ఇంట్లో అంటే మనం శుభ్రంగా ఉంచుకోగలం, కానీ రోడ్డు మీద డ్రైనేజీని మనం క్లీన్ చేయలేం కదా. అదేమో ముందుకు వెళ్ళదు, వెనక్కి వెళ్ళదు, అక్కడే ఉంటుంది, సంవత్సరాలు సంవత్సరాలు మురిగిపోయి ఉంటుంది. సో అంత డ్రైనేజ్ అనేది ప్రాపర్ ఫ్లో అనేది చాలా చోట్ల సరిగ్గా ఉండదు. దాన్ని మనం ఏం చేయలేము. దాన్ని చేయాలంటే చాలా స్ట్రాంగ్ పొలిటికల్ will ఉండాలి. ఆ డ్రైనేజ్ అంతా అది పెద్ద కష్టమైన పని కాదు. అంటే మన గవర్నమెంటు ఖర్చు పెట్టే డబ్బుల్లో మనం కష్టపడి సంపాదించాం అనుకోండి డబ్బులు, మనం ఎలా ఖర్చు పెడతాం? ఒక్కొక్క రూపాయికి 4 రూపాయల వర్త్ వచ్చేటట్టు ఖర్చు పెడతాం. అదే మంది సొమ్ము కదా, మందేం పోయింది, నా చేతిలో డబ్బు కాదు కదా, నేను నా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టచ్చు అని ఖర్చు పెడతారు చూడండి. అలా ఖర్చు పెట్టకుండా కనుక మన ఇంట్లో డబ్బులాగా ఎలా రూపాయి రూపాయి ఖర్చు పెడతాం అలా ఖర్చు పెట్టి అల్ట్రా ప్లాన్డ్గా ఉండి ఇంటెలిజెన్స్ అంతా దాంట్లో పెడితే అద్భుతాలు సృష్టించవచ్చు. ఈ డ్రైనేజ్ సిస్టమ్ని ఒక్కసారి బాగు చేసుకుంటే లక్షల మంది ప్రాణాలు, దీని ఎఫెక్ట్ కనపడదండి పాపం. అంటే ఎలా ఉంటుందంటే 104 జ్వరం వచ్చి అడ్మిట్ అవుతారు, ఇంట్లో వదిలేయలేరు. ఒక్కోసారి ఆ జ్వరాల్లో చచ్చిపోయిన వాళ్ళు ఉంటారని చెప్పి భయానికి కొంతమందికి 104 జ్వరం వచ్చి 2 రోజుల నుండి తగ్గిపోవచ్చు, కొంతమందికి తగ్గక ప్రాణం పోవచ్చు. ఆ భయంతో అయినా హాస్పిటల్ అడ్మిట్ అవుతారు. హాస్పిటల్లో ఇప్పుడు 5,000 10,000 సంపాదించుకునే వాళ్ళకి సడన్గా 30,000 40,000 ఖర్చు అయితే వాళ్ళ అతలాకుతలం అయిపోతారు. ఒక్కోసారి 1,00,000 ఖర్చు అయిందనుకోండి, ఉన్న ఇల్లు పొలం ఏదో ఒకటి అమ్మేసుకుంటారు. అంటే ఆ ఇంటికి పొలానికి 10 లక్షలు 20 లక్షలు ఖర్చు రావచ్చు కరెక్ట్ టైం ఉండి అమ్ముకుంటే. అదే ఎమర్జెన్సీలో అమ్ముకుంటే ఏమవుతుంది, పావుల వంతు కూడా రాదు. అలాంటి వాళ్ళ లైఫ్ అండ్ డెత్ మారిపోతుంది. ఒక ఫ్యామిలీ మొత్తం తలకిందులు అయిపోతుంది. సో సాఫీగా జరిగిపోయే ఫ్యామిలీ ఒక అంటువ్యాధి వస్తే తలకిందులు అయిపోతుంది. కాబట్టి తెలివిగా ఉండండి, వాటిని కాపాడుకోండి. సో గవర్నమెంట్ కూడా ఇలా డ్రైనేజ్ సిస్టమ్ని ప్రాపర్గా బాగు చేస్తే కనుక మీకు అది కనపడని. ఈరోజు ఒక్క ఫ్యామిలీకి కూడా మలేరియా రాలేదు, టైఫాయిడ్ రాలేదు, డెంగ్యూ రాలేదంటే అది సస్యశ్యామలంగా ఉన్నట్టు, మనం జబ్బులు రావట్లేదంటే అందరూ ఆనందంగా ఉన్నట్టు అర్థం. సో వాళ్ళకి జాబ్ లేకపోయినా పర్లేదు, జబ్బులు లేకపోతే చాలు, ఫస్ట్ ప్రయారిటీ, తర్వాత జాబ్. సో అది basic duty of any government అనమాట. గత 50 ఏళ్ళుగా అది నెగ్లిజెన్స్లోనే ఉంది. ఒక డ్రైనేజ్ సిస్టమ్ కట్టడానికి ఒక సిటీకి 100 కోట్లు ఖర్చు అయిందనుకోండి, జాగ్రత్తగా చేస్తే, ప్లాన్డ్గా చేస్తే, దానివల్ల ఒక 10 ఏళ్లలో 1000 కోట్ల ఉపయోగం పబ్లిక్కి జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ జబ్బుల కోసం హాస్పిటల్లో వాళ్ళ లైఫ్లన్నీ అతలకుతలం అయిపోవు కాబట్టి అవి కనపడదు. ఈ 100 కోట్లు పెట్టకపోయినా అది కనపడదు దాని ఇంపాక్ట్. సో వాళ్ళు ఇండివిజువల్ ఫ్యామిలీస్లో చిన్న భిన్నం అయిపోతాయి అన్నమాట. ఈ వాటర్ బోన్ డిసీజెస్ అన్నిటి నుంచి కాపాడుకోండి, జాగ్రత్తగా ఉండండి. చెప్పాను కదా, కరెంట్ షాక్లు కొట్టకుండా చూసుకోండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ చనిపోయారు ఎంబీబీఎస్లో, నా ఫ్రెండ్, నా best friend, one of the my best friend. రెండోది మ్యాన్ హోల్స్ చూసుకోండి. వాటర్లో ప్రతి అడుగు ఒళ్ళు దగ్గర పెట్టుకునేయండి. ఈత రానోళ్ళు హీరోయిక్గా వాటర్లోకి వెళ్ళకండి. మోకాలు పైన వాటర్ ఉంటే, మోకాలు లోతు పైన వాటర్ ఉంటే కారులో కానీ బైక్లో కానీ ఆ వాటర్లో డ్రైవింగ్ చేస్తూ వెళ్ళకండి. ఎస్పెషల్లీ వాటర్ ఫ్లో ఉంటే కనుక దాన్ని అండర్ ఎస్టిమేట్ చేయకండి. బియాన్సీ అంటారు. వాటర్ ఎంతనైనా పైకెత్తేయగలుగుతుంది, లారీనైనా ఎత్తి అవతల పడేయగలుగుతుంది. జస్ట్ 10-20 అడుగులు ఎత్తుంటే ఆ లారీ అయినా బస్ అయినా తేలిపోద్ది వాటర్లో, సో కొట్టుకుపోతాయి. సో కాబట్టి మీరు మోకాళ్ళ లోతు కన్నా తక్కువ ఉంటేనే దాంట్లో డ్రైవ్ చేయండి. చేయాల్సి వస్తే ఎమర్జెన్సీ అయితే తప్పకపోతే, అది కూడా ఫస్ట్ గేర్లో మ్యాక్సిమం బర్రను రైజ్ చేసుకుంటూ వెళ్ళండి. నీళ్ళలో ఆగితే బండి పోయినట్టే సంగతి. తర్వాత అంటువ్యాధుల నుంచి కాపాడుకోండి. మంచి వాటర్, కాచి వడపోచిన వాటర్ తాగండి. సింపుల్గా ప్రతిసారి అందరూ కొనుక్కోవాల్సిన అవసరం ఏం లేదు. సైంటిఫిక్గా ఫాలో అయితే దానికన్నా ఇదే బెటరు. నేను చెప్పినట్టు ఇందాక దీంట్లో డీటెయిల్గా చెప్పాను కదా, ఇది సమ్మరైజ్ చేస్తున్నాను. వాటరు, దోమతెర, సో ఇవి సరిపోతాయండి. హ్యాపీగా మీ ప్రాణాలు మీరు కాపాడుకోవచ్చు, మీ ఫ్యామిలీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఫ్యూచర్లో అయినా డ్రైనేజ్ సిస్టమ్ బాగుపడాలి అని ఆ విధంగా అడుగులు పడాలని కోరుకుంటూ thank you very much.